Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 28వ కీర్తన 8, 9 వచనాలు. యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గము. నీ జనులను రక్షింపుము, నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము. వారికి నీవు కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపుము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎంతమంది అయితే దేవుని ప్రజలుగా జీవిస్తారో వారందరికీ సర్వోన్నతమైన దేవుడు ఆశ్రయముగా ఉంటారు. తన ప్రజలంటే ఎవరు అనంటే ఆయన ఆజ్ఞ ప్రకారము పరిశుద్ధ దినమును జాగ్రత్తగా ఆచరించేవారు, ఆయన యొక్క మాటను జాగ్రత్తగా విని అనుసరించేవారు ఆయన ప్రజలు. వారందరికీ ఆయన ఆశ్రయముగా ఉంటారు. అలాగే ఆయన అభిషేకించినటువంటి దైవ సేవకులు కావచ్చు, అలాగే ప్రతి బిడ్డని కూడా ఆయన అభిషేకించినటువంటి దేవుడు ప్రతి వారికి ఆయన రక్షణ దుర్గముగా ఉంటాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన తన జనులను రక్షించేటువంటి దేవుడు. తన స్వాస్థ్యముగా ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, వారికి కాపరిగా ఉంటారు. ఆయన మన కాపరిగా ఆయన ఉంటారు. కాపరి బాధ్యత ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనల్ని కాపాడుతారు ఆయన. ఎటువంటి పరిస్థితుల్లో కూడా విడిచిపెట్టకుండా. ఈ లోకానుసారమైనటువంటి కాపరి కాదు, ప్రాణమిచ్చినటువంటి కాపరి, ఏ పరిస్థితుల్లో కూడా విడువనటువంటి కాపరిగా నీకు ఉండి నిత్యము నిన్ను నడిపిస్తూ ఉద్ధరిస్తాను, అనగా గొప్ప చేస్తాను అని దేవుని యొక్క వాగ్దానము సెలవిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఇవన్నీ నీవు పొందుకోవాలంటే ఆయన ప్రజలుగా జీవించాలి, ఆయన బిడ్డలుగా జీవించాలి, ఆయన స్వాస్థ్యముగా ఉండాలి, ఆయన యొక్క జనులుగా ఉండాలి. అప్పుడే మనము ఆయన యొక్క ఆశ్రయాన్ని పొందుకుంటాం, రక్షణను పొందుకుంటాం, ఆ కాపరి యొక్క దీవెనలను ఆశీర్వాదాలను పొందుకుంటామని దేవుని యొక్క వాగ్దానము తెలియపరుస్తూ ఉంది. ఈ పరిశుద్ధ దినమున దేవుని యొక్క మందిరానికి సమయానికి వెళ్ళి నువ్వు దేవుని ప్రజలుగా జీవించినట్లయితే, ఆయన వాగ్దానములు వాక్యములు వినినట్లయితే, వాటి ప్రకారం నడిచినట్లయితే దేవుడు నీకు ఆశ్రయంగా ఉంటారు. ఎంతమంది శత్రువులు నిన్ను చుట్టుముట్టినా ఏమీ కూడా కాకుండా ఆయన ఆశ్రయంగా ఉండి రక్షణ దుర్గముగా ఉండి నిన్ను కాపాడుతారు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన స్వాస్థ్యముగా నీ ఉండు, తప్పకుండా నిన్ను ఆయన ఆశీర్వదిస్తాడు, నిత్యము నిన్ను ఉద్ధరిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డారా, జాగ్రత్తగా ఆలోచించండి, జాగ్రత్తగా వాక్య ప్రకారం జీవించండి. ఈ మాసము చివరి దినములోనికి దేవుడు తీసుకొని వచ్చారు. ఆయన కృప ద్వారా మనందరము సజీవులుగా ఉన్నాం. ప్రార్థనలో ఏకీభవించండి. ఆయన జనులుగా ఉండడానికి ఇంకా ఏమైనా లోటుంటే వాటన్నిటినీ హృదయాల్లో ఆయనకి అయిష్టమైనవి ఉన్నట్టు తొలగించుకొని ఆయన ప్రజలుగా స్వాస్థ్యముగా ఉండి ప్రతి బిడ్డ ఆశీర్వదించబడాలని ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానము చూసినటువంటి బిడ్డలను మీరే నాయన ఆశ్రయ పట్టణముగా, రక్షణ దుర్గముగా ఉండి మీ ప్రజలుగా నాయన తండ్రి వారిని సంపూర్ణముగా మార్చుకోమని, కాపాడమని ప్రార్థన చేయుచున్నాం నాయన. అయ్యా, మీ స్వాస్థ్యమైనటువంటి బిడ్డల ప్రభువా, అయ్యా తండ్రి మీరే సహాయము చేసి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను సమృద్ధిగా ఆశీర్వదించండి, నిత్యము నడిపించండి. అయ్యా ప్రభు, వారిని ఉద్ధరించండి నాయన. అయ్యా, మీ బిడ్డలు, మీ కుటుంబాలను గొప్ప చేసి ఆశీర్వదించమని అయ్యా ఈ మాసమంతయు నాయన మీరు చూపిన కృపను బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకొనుచు ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు. మా చాలామంది దేశ విదేశాలలో మన వాగ్దానములను, వాక్యములను చూస్తూ అనేక మంది ఆత్మీయముగా ఆశీర్వదించబడుచు ఉన్నారు. అయితే సబ్స్క్రైబ్ చేయడం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, సబ్స్క్రైబ్ బటన్ను మీరు నొక్కండి, దానికి మీకు ఖర్చు అయ్యేది ఏమి లేదు. సబ్స్క్రైబ్ చేస్తే అనేకులకు ఇంకా రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి చూసేటువంటి ప్రతి వారు, కొన్ని వందల మంది చూస్తూ ఉన్నారు ఇప్పుడు దేవుని కృప ద్వారా, వేల మంది కూడా వెళ్ళిపోయింది. సో ప్రియ దేవుని బిడ్డలారా, చూసినటువంటి వారు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు ఫార్వర్డ్ చేయండి, పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.